హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, గూఢచర్యపరమైన సంక్లిష్టమైన అంశాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. స్పయింగ్ అవగాహన పెంపొందించుకునే దారిలో ఉన్న వాళ్ళకైతే కొద్దిపాటి పరిశీలనతో మీ విశ్లేషణకి అందే విషయమే, మీ అవగాహనకి అందే విషయమే. ఏమిటంటే, ముందుగా ఒక చిన్న పోలికతో మొదలు పెడతానండి. కాలినడక తప్ప ప్రయాణ సాధనాలు లేని వాళ్లకు కాశీకి వెళ్ళడానికి రెండు నెలలు పట్టే కాలంలో అలా అంతపాటి అభివృద్ధిలోనే ఉన్నటువంటి ఒక దేశపు ప్రజలకి మరో దేశంలో విమానాలుంటే కాశీకి వెళ్ళడానికి రెండు నెలలు అవసరం లేదు, రెండు గంటలు చాలు అని అంటే నమ్మలేరు. ఎందుకంటే విమానాలు అనేటటువంటి అత్యాధునిక అభివృద్ధి చెందినటువంటి ప్రయాణ సాధనాలు వాళ్ళకు ఊహకు కూడా లేవు గనుక, కాలినడకే వాళ్ళ ప్రయాణ సాధనం గనక, లేదా ఎద్దుల బండో గుర్రపు బండో, కాబట్టి రెండు నెలల ప్రయాణం రెండు గంటలలో పూర్తి చేయొచ్చంటే నమ్మలేరు. అలాగే నెట్ అందుబాటులో లేనప్పుడు, నెట్ అసలు తెలియనప్పుడు, ఉత్తరాలు, ఎస్టీడీ కాల్స్ కోసం గంటల కొద్దీ వేచి ఉండడాలు ఉన్నప్పుడు సెకండ్లలో సమాచార మార్పిడి జరుగుతుందంటే నమ్మలే నమ్మశక్యం కాకపోయిందే. అదే నెట్ అరచేతిలోకి వచ్చాకైతే అందరికీ తెలుసు. అలాగే టెక్నాలజీ అన్నది మనకు అందుబాటులోకి వచ్చే వరకు అదొక అద్భుతం, అదొక అబ్బురం, అసాధ్యం, నమ్మశక్యం కాకపోవడం. అలాంటి ఇష్యూనే నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. మీకు బగ్ తెలుసు, అది చాలా కాలం నుండే ఏ కేసుతో బయటకు వచ్చిందో నాకు ఇప్పుడు ఆ ధాటన గుర్తు రావట్లేదు, కానీ ధృవ సినిమాలో అట్లాంటి వాటిల్లోనూ, చాలా మున్నా సినిమాల్లోనూ, చాలా వాటిల్లో మీరు చూశారు స్పయింగ్ కెమెరాస్ని, బగ్స్ని. ఆ బగ్ ఎక్కడ వరకు ఎక్కడ ఉందో అంతవరకు ఆ ప్రాంతంలో ఆ గది లేకపోతే దాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ స్పేర్ ఎంత ఉందో అంతలో ఎవరెవరు ఏమేం మాట్లాడుకున్నా, ఒకవేళ స్పై కెమెరా అయితే ఆ వీడియోలు కూడా అవి రికార్డ్ చేస్తాయి. ఇంతవరకు ఈ టెక్నాలజీ మనకి తెలుసు. ఇక్కడ మరొక విషయాన్ని ప్రస్తావించి ఈ టెక్నాలజీ అప్డేట్ ఏంటో చెప్తాను. ఇప్పుడు మనకి మన తంబ్, మ ఎవరి తంబ్ వారికి యూనిక్, మరొకరితో సరిపోలదు. ఎవరి కనుగుడ్డు వారికి యూనిక్, మరొకరితో సరిపోలదు. అలాగే ఎవరి voice frequency, whatever the sound wave we produce with our vocal cord, మనం ప్రకటించే మన గొంతులో నుంచి, మన గళంలో నుంచి వచ్చేటటువంటి ధ్వని యొక్క ఫ్రీక్వెన్సీ పౌనఃపున్యం ఎవరికి వారిదే, మరొకరితో సరిపోలదు. ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ ఏ కృష్ణారెడ్డో జగన్ని, చంద్రబాబు చంద్రబాబుని, సీనియర్ ఎన్టీఆర్ని, జూనియర్ ఎన్టీఆర్ని అందరినీ ఎవర ఎంత మందిని ఇమిటేట్ చేసి మిమిక్రీ చేసినా మన చెవులకి వినడానికి ఆ కృష్ణారెడ్డి వాయిస్ కాకుండా ఆ సీనియర్ ఎన్టీఆర్ లేకపోతే జగన్ లేక లేకపోతే చంబా వీళ్ళ వాయిసే అని మనకు చెవులకు అనిపించవచ్చుగాక. కానీ దాన్ని గనక దాని ఫ్రీక్వెన్సీ గ్రాఫ్ కొలిచే పరికరంతో గనక పరిశీలిస్తే అది కృష్ణారెడ్డి ఫ్రీక్వె వాయిస్ ఫ్రీక్వెన్సీనే. కృష్ణారెడ్డి కాదు, శివారెడ్డి అనుకుంటా ఆ మిమిక్రీ ఆర్టిస్ట్ పేరు. అది శివారెడ్డి వాయిస్గానే ఆ ఫ్రీక్వెన్సీనే ఉంటుంది. అతడు చేసిన మిమిక్రీతో మనకు ఆ గొంతు వేరెవరిదో అనిపించినా సరే. అలాగా కనుగుడ్డు, తంబు, వే చేతివేళ్ళన్నీ కూడాను అలా ఎలాగైతే ఎవరికి వారికి వారిదైన సొంతం మాత్రమే ఉంటుందో, మరొకరితో సరిపోలదో, అలాగే మన వాయిస్ ఫ్రీక్వెన్సీ కూడా. కాబట్టి బగ్ కంటే కూడా ఇంకా అధునాతన పరికరం ఏమిటంటే ఫ్రీక్వెన్సీని బట్టి ఎవరి వాయిస్నైనా ఫిల్టర్ చేసి మరీ రికార్డ్ చేయగలదు. నువ్వు ఫ్లైట్లో వెళ్తున్నా లేక రైల్లో వెళ్తున్నా ఆ రొదని కూడా దాటి నీ వాయిస్ ఫ్రీక్వెన్సీని పట్టుకుని నువ్వు ఎవరెవరితో ఏం మాట్లాడుతున్నావో, నీతో మాట్లాడుతున్న వాళ్ళని సహా ఎవరి ఫ్రీక్వెన్సీ అయినా once recorded it can be repro operated by the device కదా. ఎవరి గొంతునైనా ఒకసారి వారి ఫ్రీక్వెన్సీని గుర్తిస్తే ఆ పరికరం ఇక ఎవరి వాయిస్నైనా ఒకసారి గుర్తించిన, అంటే మన ఫోన్లో సేవ్ చేస్తే ఎలాగో అలాగా అక్కడ సేవ్ చేయబడితే అందరి వాయిస్లు రికార్డ్ చేస్తుంది కదా. ఇప్పుడు చూసుకో అరివో చంబా, నువ్వు చేబ్రోలు కిరణ్తో మాట్లాడినవైనా, నీ అనుచరులతో మాట్లాడినవైనా, ఇదిగో ఇప్పుడు కృష్ణన్ రాజులనే కూటమి కోవర్టుల్ని పంపినా, నీవు నీ నీ అనుచరులతో, నీ కొడుకుతో, నీ పెళ్ళాంతో ఎవరెవరితో నీవేమేమి మాట్లాడినా అవన్నీ రికార్డ్ అవుతాయి. ఈ నేపథ్యంలో ఇంకా సంక్లిష్టమైన విషయం చెప్తానండి. ఈ ఫ్రీక్వెన్సీ బగ్ లేకుండానైనా సరే ఫ్రీక్వెన్సీతో వాయిస్ని వినగలరు అని నాకెప్పుడో తెలుసు. అది పో కొంతకాలంగా జగన్కి కూడా తెలుసు. కాబట్టే చంబా అండ్ కూటమి జగన్ని అతని భార్యని టార్గెట్ చేసి వాళ్ళు ఆత్మహత్య చేసుకునేంత వరకు వేధించాలని ప్రయత్నిస్తున్నా ఎందుకు ఫలించడం లేదంటే వాళ్ళిద్దరూ కూడాను పీవీజీ వర్గం అసలు వాళ్ళు ఏమేమి మాట్లాడుకుంటున్నా పీవీజీ వర్గం దాన్ని రికార్డ్ చేస్తుంది, పరిశీలిస్తుంది, తదనుగుణంగా వాళ్ళకి బూస్టింగ్ ఇస్తుంది, మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది, ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. అది నా జీవనానుభవం కూడా. డ్రామోజీ చంబాలు నన్ను భయంకరంగా వేధిస్తూ ఉన్నప్పుడు రోడ్డున పడి బ్రతుకు కాందిసీకుల్లాగా ఆ పంచన ఈ పంచన బ్రతుకు ఈడుస్తున్నా కూడా మా ఆత్మస్థైర్యం మమ్మల్ని నిలబెట్టింది. తిరిగి అసలు తిరిగి కాదు, ఎప్పుడూ యుద్ధాన్ని మేము విరమించలేదు కూడాను. మధ్యలో ఒక ఐదారేళ్ళు అసలు ల్యాప్స్, అది ఓటమి స్ట్రాటజీ కాబట్టి కూడాను. తిరిగి మళ్ళీ యుద్ధం ప్రారంభించాక రెండు వేలల్లో ఎప్పుడైనా ఎక్కడైనా ఎంత కష్టంలో ఉన్నా, పస్తులున్నా కూడా, పసిపాపను పెట్టుకుని పస్తులున్నా కూడా మేమేం మాట్లాడుకుంటామో దాన్ని బట్టి మాకు లీడ్, వాళ్ళు లీడ్ ఇచ్చేవాళ్ళు, మా ఆత్మస్థైర్యాన్ని పెంపొందించేవాళ్ళు, అడుగులు వేసుకుంటూ వెళ్తే ఆ సమస్యని దాటేవాళ్ళం. అట్ the same time ఆ బాధని మాకు పెట్టిన చంబా డ్రామోజీల్ని రికార్డ్ కూడా చేశాం. The same is happening now with Chamba versus Jagan pair, Jagan and his wife Y S Bharati. కాబట్టి అరివో చంబా, నువ్వెంత పెనుగులాడినా వాళ్ళు ఆత్మహత్య చేసుకోరు. ఈశ్వరుడి అనుగ్రహం అన్నట్లు ఈ హయ్యెస్ట్ టెక్నాలజీ మా చేతిలో ఉంది. మీ డ్రామోజీ గాడు ఒకప్పుడు ఆ టెక్నాలజీ చేతిలో పెట్టుకునే కదా ఓ చెలరేగిపోయాడు. ఆ పాటి మాకు రాదా ఈ టెక్నాలజీ? వాడి ఇంటర్నెట్ గుట్టు, ఆ జుట్టు మా చేతికి చిక్కితే వాడి బ్రతుకుని ఎలా బయటకి ఈడ్చామో. ఇదిగో నిన్నటి దినం వాడికి సంవత్సరీకం. ఎంత పిండం పెట్టినవాడు, ఇన్ని పువ్వులు పెట్టినవాడు కూడా ఎవడూ లేడు. వాడి కోరిక అలెగ్జాండర్ the great లాగా డ్రామోజీ the great, చస్తే ఇంత పువ్వేసిన వాడు కూడా లేడు. అది బ్రతుకు. అందుకే వాడి బ్రతుకుని చీమ నేను కుడితే మనిషి చావాలి అని ఈశ్వరుణ్ణి కోరుకోబోయి ఆ తత్తరలో నేను కుడితే సావాలి అంది, దెబ్బకు సస్తూనే ఉంది. అదే బ్రతుకు ఆ వేశ్య వంశ సంజాత డ్రామోజీ జీవితానిది. అది వేశ్యా వంశం ఎట్లాగో పివిజి లోపలి మనిషి చదవండి. యథార్థ కల్పితాల సమ్మిశ్రితంలో ఆయన ఎంత స్పష్టంగా ఇచ్చాడో అర్థమవుతుంది. That's all. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.